హరి ఓం. వీక్షకులారా, ఇప్పుడు సోషల్ మీడియాలో నిలదీయడం ఎక్కువైంది కాబట్టి సదరు మానవ హక్కులు కామ్రేడ్లు నోరు మూసుకు కూర్చున్నారు. కానీ ఒకప్పుడైతే నక్సల్స్ చచ్చిపోతే మానవ హక్కులు, పోలీసులు చచ్చిపోతే మౌనం, అంతటా ఇదే. అసలు ఈ ఐరాస అన్నదే పెద్ద దొంగ వ్యవస్థ. నానాజాతి సమితితో చెక్ చేసుకొని ఆ బొక్కలు పూడ్చుకొని ఎక్కడెక్కడ లొసుగులు ఉన్నాయో పూడ్చుకొని మరింత బలవత్తరమైన శక్తిగా ఐరాసాన్ని నిర్మించి అందులో ఒపెక్ దేశాలకి సపోర్టివ్గా రూల్స్ రాసుకొని ఆర్థిక వ్యవస్థీకృతంగా ఒకప్పుడు గ్రామాల్లో వేసిన వెలివేయడం లాంటిది ఆంక్షలు విధించడం. ఐరాస దాని వెనుక దాగి గూఢచర్య వ్యవస్థ ప్రపంచాన్ని పట్టుతో నడిపింది. Check yourself, common man.